Welcome to V V B nine news channel. Thurpu Godavari జిల్లా కడియం బుర్రిలంక జాతీయ రహదారిపై పొంచివున్న ప్రమాదం. చిన్నపాటి వర్షానికే ముంపుకు గురవుతున్న రోడ్డు. రావులపాలెం నుంచి rajahmundry వెళ్లే వాహనదారులకు జాగ్రత్త. తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం బుర్రిలంక నాలుగు లైన్ల జాతీయ రహదారిపై వెళ్లే వాహనదారులు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంది. ఎందుకంటే చిన్నపాటి వర్షం వచ్చినప్పటికీ ఈ రహదారి ముంపుకు గురవుతుంది. రావులపాలెం నుంచి rajahmundry వైపుకు వేగంగా వచ్చే వాహనదారులు ఈ నీటిలో చిక్కుకొని ప్రమాదాల బారిన పడుతున్నారు. ఆంజనేయ స్వామి విగ్రహం నుంచి బుర్రిలంక వంతెన దగ్గరికి పెద్ద మలుపు ఉంటుంది. ఈ రహదారి వర్షపు నీటితో మునిగి ఉంటుంది. అదే వేగంతో వస్తే అదుపు తప్పి ప్రమాద బారిన పడుతున్నారు.